ఒక సాధారణ కేరళ అమ్మాయి తన మాటల మాయాజాలంతో తెలుగు బుల్లితెరను శాసించి యాంకర్ అని పేరుకి మారుపేరుగా మారిపోయింది సుమ కనకాల. మూడు దశాబ్దాలుగా తెలుగు టీవీ షోలకే యాంకర్గా చేస్తూ సుమక్క అనే బ్రాండ్ని క్రియేట్ చేసి ఇప్పటికీ అక్క అని పిలిపించుకుంటుంది. ఆమె హోస్టింగ్ సినిమా ఈవెంట్లకి సెంటిమెంట్గా మారి సినిమా హిట్ అవ్వాలంటే సుమ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని నిర్మాతలు స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయేవారు. ఇక తన పంచ్లతో, టైమింగ్తో షో టీఆర్పీని అమాంతం పెంచేసే సుమ ఒక టీవీ షోని ఏకంగా ఇరవై ఏళ్ల పాటు తన యాంకరింగ్తో సక్సెస్ఫుల్గా నడిపి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకుంది. అంతటి ఆదరణ ఉన్న సుమ ఇక సెలవెందుకు తీసుకోనుంది? భర్త రాజీవ్ కనకాల చేసిన ద్రోహం ఏంటి? సుమ ఆస్తుల విలువెంత? ఒక్కో షోకి ఎంత డబ్బులు తీసుకుంటాది? ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ లో దొరికిన డబ్బు ఎంత? కొడుకుని హీరో చేయడానికి సుమ ఎవరి కాలు పట్టుకుంది? డైరెక్టర్ అనుదీప్ వల్ల ఆగిపోయిన షో ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమ గారు అంటే ఇష్టం ఉండే వాళ్ళు సుమ అక్క అని కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. సుమ కనకాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కేరళలోని పాలక్కడ్లో మలయాళీ నాయర్ కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ప్రణవ్ నారాయణ్, కుట్టి నారాయణ్ మరియు పల్లసన పాచువిట్టల్ విమల. సుమ ఆరు నెలల వయసులో ఉన్నప్పుడు ఆమె తండ్రి ఇండియన్ రైల్వేలో ఉద్యోగం కారణంగా కుటుంబం సికింద్రాబాద్కు మారింది. హైదరాబాద్లోని లాలాగూడ మరియు మెట్టుగూడ ప్రాంతాల్లో ఆమె బాల్యం గడిచింది. సెయింట్ ఐన్స్ హై స్కూల్లో చదువుకున్న సుమ చిన్నతనంలోనే చలాకీగా ఆత్మవిశ్వాసంతో ఉండేది. ఆమె తల్లి ప్రోత్సాహంతో తెలుగు భాష నేర్చుకుంది. అయినప్పటికీ ఆమె మాతృభాష మలయాళంలో కూడా దిట్టే. స్కూల్ ఈవెంట్లలో పాల్గొనడం, స్టేజ్ పర్ఫార్మెన్స్లలో రాణించడం ఆమెకు అలవాటు. ఈ బాల్య అనుభవాలు ఆమె తర్వాతి యాంకరింగ్ కెరియర్ కు పునాది వేశాయి. సుమ చిన్నతనంలో సినిమాలపై ఆసక్తి చూపించింది. కానీ ఆమె కలలు సినిమా నటనతో పరిమితం కాకుండా స్టేజ్ పై ప్రేక్షకులను అలరించడంలో దృష్టి పెట్టాయి. ఇక సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాసరి నారాయణరావు దర్శకత్వంలో కళ్యాణ ప్రాప్తిరస్తు సినిమాతో తెలుగు సినిమా రంగంలోకి హీరోయిన్ గా అడుగుపెట్టింది. ఈ చిత్రంలో వక్కంతం వంశీ హీరోగా నటించగా సినిమా అంతగా ఆడలేదు. దీంతో ఆమె అదృష్టాన్ని మలయాళంలో పరీక్షించుకుందాం అనుకుంది. ఆమె మలయాళ సినిమాలో కూడా హీరోయిన్ గా నటించింది. అక్కడ సుమకి చేదు అనుభవం ఎదురవడంతో మళ్ళీ తెలుగులో చేసింది. కానీ తెలుగు సినిమాలో ఆమెకు పెద్దగా విజయం రాలేదు. రెండు వేల సంవత్సరంలో పవిత్ర ప్రేమలో బాలకృష్ణ చెల్లెలు పాత్రలో నటించి రీఎంట్రీ ఇచ్చింది. వర్షం, డి బాద్షా, స్వయంవరం, గీతాంజలి, రావోయి చందమామ, స్వరాభిషేకం వంటి సినిమాల్లో సహాయ పాత్రలు చేసింది. అయితే సినిమాలో నటన కంటే ఆమె యాంకరింగ్ లోనే ఎక్కువ గుర్తింపు పొందింది. ఈ సమయంలో ఆమె టీవీ సీరియల్ మేఘమాలలో నటించింది. అదే సమయంలో భర్త రాజీవ్ కనకాలను కలిసింది. మేఘమాల సీరియల్ సెట్ లో కలుసుకున్న రాజీవ్ సుమ వెంటపడి ప్రేమించమని విసిగించేవాడు. దీంతో ఏం చేయాలో తెలియక ఆ సీరియల్ డైరెక్ట్ చేస్తున్న రాజీవ్ తండ్రి దేవదాస్ కనకాల గారికి కంప్లైంట్ చేసింది. అయితే దేవదాస్ కనకాల గారు మందలించి గట్టిగా అడగడంతో నేను పెళ్ళంటూ చేసుకుంటే సుమనే చేసుకుంటా అని మొండిపట్టు పట్టాడు రాజీవ్. దీంతో చేసేదేమి లేక దేవదాస్ గారు సుమ తల్లిదండ్రులతో మాట్లాడి వీరిద్దరికి పెళ్లి జరిపించారు. వీరికి ఒక కుమారుడు రోషన్ కనకాల మరియు ఒక కుమార్తె మనస్విని కనకాల ఉన్నారు. అయితే పెళ్లి తర్వాత రాజీవ్ సహాయ నటుడిగా సినిమాలో కొనసాగాడు. ఆ తర్వాత హీరోగా మారి ఒకటి రెండు సినిమాలు చేసి మంచి పేరుతో పాటు ఒక హీరోయిన్ తో అఫైర్ పెట్టుకున్నాడని రూమర్ రావడంతో వీరు విడిపోవాలనుకున్నారనే వార్తలొచ్చాయి. అయితే కొన్నాళ్ళకి ఇవి నిజం కావని తేలింది. రాజీవ్ పరిస్థితి ఇలా ఉంటే సుమా కెరియర్ రాజీవ్ కంటే ఎక్కువ ఎత్తుకు చేరింది. దానితో అది తట్టుకోలేని రాజీవ్ విడాకులు తీసుకుంటాడని పుకార్లు వచ్చినప్పటికీ రాజీవ్ ఒక ఇంటర్వ్యూలో సుమా సంపాదన మరియు విజయాన్ని గర్వంగా భావిస్తానని ఈ పుకార్లను ఖండించాడు. సుమా తెలుగు టెలివిజన్లో స్టార్ మహిళ ఈటీవీ షోతో యాంకర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించింది. ఈ షో వేల ఎపిసోడ్లను పూర్తి చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించింది సుమ. ఇది భారతదేశంలో అత్యంత ఎక్కువ కాలం నడిచిన గేమ్ షోలలో ఒకటిగా గుర్తింపు పొందింది. సుమ యొక్క చలాకితనం, సమయస్ఫూర్తి మరియు ప్రేక్షకులతో కనెక్ట్ అయ్యే సామర్థ్యం ఈ షోను ఐకానిక్ గా మార్చాయి. ఆమె క్యాష్ షోలో సెలబ్రిటీలతో కామెడీ మరియు గేమ్ ఫార్మాట్ తో ప్రేక్షకులను అలరించింది. ఇక సుమ యాంకరింగ్ చేస్తూ మంచి బిజీగా ఉన్న టైంలో డైరెక్టర్ అనుదీప్ చేసిన పనికి ఆ షోని ఆపేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఏం జరిగిందంటే, క్యాష్ అనే ఒక షోకి గెస్ట్ గా వచ్చిన అనుదీప్ సుమని డామినేట్ చేస్తూ పంచులు వేస్తుండడంతో ఆ షోకి అనుదీప్ క్యాష్ షో అని పేరు వచ్చేసింది. దాంతో ఆ షో ఆపేసి అదే ప్లేస్ లో సుమ అడ్డా అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. ఇక సుమ కెరియర్ లో సుమ యాంకరింగ్ ని డామినేట్ చేసిన ఏకైక వ్యక్తి అనుదీప్ కావడం విశేషం. ఇతర షోలలో పంచావతారం, సూపర్ సింగర్, అవాక్కయ్యారా, జీన్స్, భలే ఛాన్స్లే, పట్టుకుంటే పట్టుచీర, లక్కుకి లక్కు వంటివి ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన సుమా అడ్డా ఈటీవీ విన్ టాక్ షో మరియు గేమ్ షో ఫార్మాట్ ను కలిపి సెలబ్రిటీ గెస్ట్లతో ఆకట్టుకుంటుంది. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ సాధించిన స్టార్ మహిళ ఆమె కెరియర్ లో ఒక మైలురాయి. ఇది ఆమెను తెలుగు టీవీ ఇండస్ట్రీలో నంబర్ వన్ యాంకర్ గా నిలబెట్టింది. సుమా ఒక్క ఎపిసోడ్ కు ఒకటి నుండి రెండు లక్షలు, సినిమా ఈవెంట్లకు రెండు నుండి రెండు పాయింట్ ఐదు లక్షలు వసూలు చేస్తుందని అంచనా. అయితే ఒక ఇంటర్వ్యూలో మేడం మీరు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారని అడగగా, వద్దయ్యా అది చెప్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఇంటి మీదకి రైడ్కి వస్తారని అది నేను చెప్పలేను అనేసింది. అయితే ఎప్పుడు యాంకరింగ్, మూవీ ఈవెంట్స్ తో బిజీగా ఉండే సుమా గారికి వచ్చిన డబ్బుని స్థలాలపై పెట్టే అలవాటు ఉందట. దాంతో ఆమె కొన్న ఆస్తుల విలువ రెండు వేల కోట్ల పై మాటే అని టాక్. అయితే సినిమాల మీద ఎంతో మక్కువ పెంచుకున్న సుమ తన కొడుకుని హీరోగా చూడాలనుకునేదట. ఇంకా కొడుకు రోషన్ కి కూడా హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద నిర్మాతలతో, హీరోలతో పరిచయం ఉన్న భర్త రాజీవ్ కనకాలకి విషయం చెప్పి వాడిని హీరోని చేయండి, మీ కాలు పట్టుకుంటా అని అడిగిందట. ఇక రాజీవ్ కూడా సరే అని ఒక చిన్న సినిమా తీయాలని చూస్తున్న రవికాంత్ పేరెపుకి చెప్పి బబుల్ గమ్ అనే మూవీలో ఇంట్రడ్యూస్ చేశాడు. అయితే సుమా కూడా సినిమాల మీద ఇంట్రెస్ట్ తో రీఎంట్రీ ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో జయమ్మ పంచాయతీలో ప్రధాన పాత్రలో నటించి సుమా మళ్ళీ సినిమాలో రీఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా ఆమె నటనకు మంచి గుర్తింపు తెచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో నవనీత్ శ్రీరామ్ దర్శకత్వంలో కొత్త సినిమాకు సైన్ చేసినట్లు వార్తలొచ్చాయి. దీనితో ఆమె యాంకరింగ్ కు గుడ్ బై చెప్పే అవకాశం ఉందని ఊహాగానాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక రియల్ ఎస్టేట్ యాడ్ వివాదంలో చిక్కుకుంది. దీనిపై ఆమె క్లారిటీ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడులో కస్టడీ సినిమా ప్రమోషనల్ స్టంట్ లో అరెస్ట్ అయినట్లుగా వైరల్ అయింది. కానీ అది కేవలం పబ్లిసిటీ కోసం. ఎప్పుడు టీవీ షోలు, సినిమాలతో బిజీగా ఉండే సుమా గారు Suma the nest home for the aged ద్వారా అనాథ వృద్ధులకు సేవలు అందిస్తున్నారు. సుమ అడ్డా షోలో ఈ సేవల గురించి వెల్లడించి అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బాల్య ఫోటోలు, వీడియోలతో అభిమానులను అలరిస్తుంది. ప్రస్తుతం సుమ అడ్డాతో బిజీగా ఉంది మరియు కొత్త సినిమా ప్రాజెక్టులతో సినీ రంగంలో కొనసాగుతుంది. సుమ కనకాల ఒక సాధారణ బాల్యం నుండి తెలుగు టెలివిజన్ రాణిగా ఎదిగిన ప్రయాణం స్ఫూర్తిదాయకం. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ సాధించిన స్టార్ మహిళతో సహా ఆమె షోలు, సినిమా ఈవెంట్లలో ఆమె సెంటిమెంట్, సామాజిక సేవలు మరియు సినీ రీ ఎంట్రీ ఆమెను ఒక ఐకాన్గా నిలబెట్టాయి. ఆమె భవిష్యత్ ప్రాజెక్టులు ఏ మలుపులు తెస్తాయో చూడాలి మరి. That's all for day. Signing off V T V.